నమ్మకమైనటువంటి గృహ నిర్వాహకులము. ఒకటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనము, మరియు గృహ నిర్వాహకులలో ప్రతి వాడును నమ్మకమైన వాడై యుండును, యుండుట అవశ్యము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము ఇక్కడ యజమానులము కాదు, కేవలముకు ఇక్కడ నిర్వాహకులమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కానీ మనకున్నటువంటి ప్రతి దానిపైన పర్యవేక్షణ, అదేవిధంగా బాధ్యత మనకు అప్పగించబడినది. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే అని కీర్తన ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటవ వచనం ద్వారా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇది ఇక్కడ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది. మనకు ఏమీ లేదు అనుకున్నా ప్రతి మనిషి వద్ద ఏదో ఒకటి కంపల్సరిగా ఉంటుంది. మన వద్ద సంపద లేకున్నా మంచి వస్త్రంలో లేదా మంచి మనసు, చదివేటువంటి సామర్థ్యము మన దగ్గర ఉండొచ్చు. ఒక వ్యక్తి తన యొక్క పరిచర్యకు సంబంధించినటువంటి అభిషేకము విషయంలో నమ్మకంగా ఉండి ఆర్థిక విషయంలో నమ్మకము లేకపోతే సమస్యలు తప్పకుండా వస్తాయి. మనము మన యొక్క జీవితంలో అన్ని విషయములలో మనము నమ్మకంగా ఉండాలి. నమ్మకమైనటువంటి మంచి దాసుడా, నీవు నా యజమానుని ఆనందంలో పాలు పొందుమనేటువంటి ప్రశంసను మనందరం కూడా పొందుకోవాలని ఆశించాలి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము సెలవిస్తుంది. మనము ఒక సమగ్రమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండాలి. ఆత్మ, ప్రాణము, శరీరము, ఆర్థిక మరియు సామాజిక విషయాలన్నిటి యందు కూడా మనము ఒక మంచి వ్యక్తిత్వం అనేది కలిగి ఉండాలి. దేవుడు మనకు అప్పగించినటువంటి వాటిపైన మనము నమ్మకమైనటువంటి నిర్వాహకులముగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. దేవుడు మనపైనటువంటి కురిపించేటువంటి దీవెనలు మనము నిత్యము కూడా పొందుకునేటువంటి వారంగా ఉండాలి. అన్ని విషయాలలో మనము ప్రభువుకి నమ్మకంగా ఈ లోకంలో జీవించేటువంటి వారంగా, మంచి గృహ నిర్వాహకంగా మనము ఉండాలి. మనకు అప్పగించేటువంటి బాధ్యతను మనము పూర్తి నమ్మకంతో నెరవేర్చేటువంటి వారంగా ఉండాలి. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో కూడా ఫలభరితము చేయును గాక. ఆమేన్.